అన్న నమస్తే అన్న.
నమస్తే,
అన్న మీ పేరు ఏంది అసలు? ప్రజాభవన్ రావడానికి సంబంధం అసలు ఏంది, కారణం ఏంది, మీ సమస్య ఏంది అసలు?
నా పేరు కోటేశ్వర రెడ్డి. నేను మహబూబ్ నగర్ నుంచి జనరల్ హాస్పిటల్లో బ్లడ్ బ్యాంక్ ల్యాబ్ టెక్నీషియన్లో వర్క్ చేస్తుంటాను. అయితే గత 20 సంవత్సరాల నుంచి కూడా కాంట్రాక్ట్ సర్వీస్లో వర్క్ చేస్తున్నాను. ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపుగా 6,500 పోస్టులను కొత్తగా MSHRB board ద్వారా మెడికల్ కాలేజీలలో ANM, lab technician, nursing officer, తర్వాత ఫార్మసిస్ట్ అనే పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ వేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా మేమంతా ఎవరైతే కాంట్రాక్ట్ సర్వీస్లో చేస్తారేమో మేమంతా పర్మనెంట్ అవుతామనే ఉద్దేశంతో ఇది చేస్తున్నాం. గత 20 సంవత్సరాల నుంచి కంటికి కనిపించని వైరస్లతోటి, ప్రాణాంతక వ్యాధులతోటి మేము పోరాటం చేస్తూ చాలి చాలని జీవితాలతోటి బతుకుతున్నాం. ఈ ప్రజాప్రభుత్వంలో మేము పర్మనెంట్ అవుతామంటని చాలా సంతోషపడి సంబరాలు చేసుకునే పరిస్థితి. అయినా కూడా ఒక సంవత్సరం అవుతుంది, మా రిక్రూట్మెంట్ని పర్మనెంట్ చేయలేదు, మా రిక్రూట్మెంట్ని పూర్తి చేయలేదు. ఈ విషయమై ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలంటని మేము బోర్డుకి పలుమార్లు పోయి వినతి పత్రం సమర్పించినాం. తర్వాత ఈ ప్రజాభవన్కి దాదాపు 10 సార్లు వచ్చి అడిగిన సందర్భాలు ఉన్నాయి. ప్రతి సందర్భంలో వారంలో ఫినిష్ అవుతుంది, 10 రోజుల్లో ఫినిష్ అవుతుంది, మీ నోటిఫికేషన్ మీరు రెగ్యులర్ అవుతారు, సంతోషంగా వెళ్ళిపోండి అంటే అని చెప్తే మేము సంబరాలు చేసుకుని వెళ్ళిపోయినాం. కానీ ఈ రోజుకి 10 నెలలు గడుస్తున్నా కూడా ఇది రాలేదు. మా మిత్రులందరూ సెలవులు పెట్టుకొని సెలవులు దొరకని పరిస్థితులు ఉంటే కూడా ఆదిలాబాద్ నుంచి, కరీంనగర్ నుంచి, ఖమ్మం నుంచి, దూర ప్రాంతాల నుంచి చంటి బిడ్డలను ఎత్తుకొని వచ్చి ఈ రోజు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. ఈ రోజు కూడా జరిగింది ఏంటంటే ఒక 10 రోజుల్లో మీ రిజల్ట్ ఇస్తామంట అని చెప్పేసి ఈ నెలాఖరు వరకు మీ రిజల్ట్ రిలీజ్ చేస్తామంట అని చెప్పడం జరిగింది. కానీ మాకు ఇప్పటికి కూడా నమ్మశక్యంగా లేదు. ఈ 10 రోజులు వెయిట్ చేసిన తర్వాత మేము మా ప్రభుత్వాన్ని నిలదీశానికి బిగ్గరగా మాట్లాడి మా ఉద్యోగాలు సాధించుకోవడానికి సిద్ధమైపోతామంటని తెలియజేస్తున్నాం.
అన్న, ఇప్పుడు మీ సమస్య ఇప్పటివరకు ఎంతమందికి చెప్పడం జరిగింది? అధికారులను కలవడం జరిగిందా మీరు?
మా సమస్యను వివిధ మంత్రుల దృష్టికి, తర్వాత హెల్త్ మినిస్టర్ గారి దృష్టికి, తర్వాత అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. కానీ ప్రతి ఒక్కరు కూడా ఏదో చల్ల కవర్ చెప్పి పంపిస్తున్నారు. కానీ మాకు ఇంతవరకు న్యాయం జరగలేదు. ఈ విషయంలో మేము రానున్న రోజుల్లో తీవ్రతరం కావడానికి సిద్ధంగానే ఉన్నామంటని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
అన్న, ఈ సమస్య వల్ల ఎంతమంది సఫర్ అవుతున్నారు అన్న?
దాదాపుగా 1,08,000 మంది ఉద్యోగం కోసం వెయిట్ చేస్తున్నారు. 1,08,000 మంది ఎగ్జామ్ రాసి 10 నెలల నుంచి వెయిట్ చేస్తున్నారు. ఈ సమస్య వల్ల కొందరు ఇదేంది ఈ ఎగ్జామ్ నోటిఫికేషన్ కోసం అంటని కోచింగ్ ఫీజులు కట్టి ఉద్యోగాలు వదులుకొని కోచింగ్లకు పోయి వెయిట్ చేసిన వాళ్ళు 10 నెలల నుంచి ఏ ఉద్యోగం చేయకుండా ఈ ఉద్యోగం వస్తుంది, మేము ఉద్యోగంలో జాయిన్ అవుతామంటని కొందరు అభ్యర్థులు బయట ఉండే పరిస్థితి ఉంది. వాళ్లకు ఈ ఎటు ఉద్యోగం చేసుకోలేక తర్వాత ఈ ఉద్యోగం రాక 10 నెలల నుంచి అవస్థ వాళ్ళు పడుతుండ్రు. వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంది, వాళ్ళ కుటుంబ భారం ఏంది, ప్రభుత్వం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
సార్ చెప్పండి సార్, ఇప్పటికి ప్రజాభవన్ రావడం ఎన్నోసారి, అసలు ఇప్పుడు ఒకవేళ మీ సమస్య తీర్చుకుంటే మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
ప్రజాభవన్కి దాదాపు ఎగ్జామ్ రాసిన కాంచోలి వాళ్ళు రిజల్ట్స్ ఇచ్చిన దగ్గర నుంచి వస్తూనే ఉన్నాము. 4-5 టైమ్స్ వచ్చాము. ఇక గోపికాంత్ రెడ్డి సార్ సెక్రటరీ గారిని అయితే 2-3 రోజులకు ఒకసారి మా మిత్రులు కలవడం జరుగుతుంది. వివిధ సంఘాల రూపాన కూడా పోయి కలవడం జరిగింది. మేము కూడా చాలాసార్లు పోయి కలవడం జరిగింది. సార్ ఎట్లుందంటే ఓశ్రీ రేపు రా అన్నట్టు వారం రోజులకు 10 రోజులకు ఎప్పుడు పోయినా next week next week next week అని చెప్పడం జరుగుతుంది. మళ్ళీ ఇప్పుడు కూడా సారు చెన్నారెడ్డి గారు అందరం పోయి కలిస్తే చాలా సానుకూలంగా స్పందించారు. స్పందించి సార్కు ఫోన్ చేస్తే ఈ మంత్ లాస్ట్ వీక్లో ఇస్తామని చెప్పడం జరిగింది. అయినా కానీ ఎక్కడో ఒక మూల మాకు అనుమానంగానే ఉన్నది. ఎందుకంటే ఇది ఒక్కసారి చెప్పిన మాట కాదు కదా, వివిధ సందర్భాలు పోయినప్పుడల్లా కలిసినప్పుడల్లా చెప్తున్నారు కాబట్టి వస్తుందా రా చూద్దాం. లాస్ట్ చివరి అవకాశం కూడా గవర్నమెంట్ కూడా మేము ఒకసారిగా పూర్తి ఆత్మవిశ్వాసంతో నమ్మకంతో గవర్నమెంట్ మీద ఈ లాస్ట్ వీక్ వరకు వెయిట్ చేస్తాము. తర్వాత ఉధృతంగా తెలంగాణ ఉద్యమ రీతిలో నిరుద్యోగులందరినీ కలుపుకొని కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తం కూడా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. ఇది గవర్నమెంట్కు మా యొక్క సూచన మాత్రమే. ఒకవేళ వాళ్ళు వేసిన నోటిఫికేషన్లే ఇవన్నీ, అసెంబ్లీ సాక్షి చేసిన నోటిఫికేషన్లే, జాబ్ క్యాలెండర్లు వేసిన నోటిఫికేషన్లే, వాళ్ళు వేసిన నోటిఫికేషన్లు వాళ్ళు ఏమంటారు సీరియల్ వైజ్గా చేసుకుంటూ పోతే ఇంత ఇబ్బంది ఉండేదే కాదు. కానీ వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం లేరు కాబట్టి నిరుద్యోగులు ఎంతగానో ఆతృతతో ఎదురు చూస్తున్నారు. వారు ఇంకో విషయం ఏంటంటే అవుట్ సోర్సింగ్ కాంట్రాక్టర్లను కూడా కార్పొరేషన్ చేస్తారని చాలా నమ్మకంతో నుండి ఇన్ని రోజులు అది కూడా అటకెక్కించారు. అది అటకెక్కించడమే కాకుండా దాంట్లో ఉన్న కొంతమందిని కూడా తీసేస్తున్నారు. ఇటు కార్పొరేషన్ లేక, ఉన్న ఉద్యోగం లేక, రాసిన ఉద్యోగం రాక చాలా మంది తీవ్ర ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి నిరుద్యోగులందరూ కూడా ఏకమయ్యడానికి వచ్చిన కాదు, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా నిరుద్యోగులతో వచ్చిన ప్రభుత్వమే. ఆ విషయాన్ని కూడా గవర్నమెంట్ గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఆ విషయాన్ని నిరుద్యోగ ప్రభుత్వం అని చెప్పేసి ఉన్నారు కాబట్టి నిరుద్యోగులను మళ్ళీ కూడా మోసం చేయాలని చూస్తే గత ప్రభుత్వానికి పట్టిన గతే పడుతుందని ఈ సందర్భంగా మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను.
మేడం చెప్పండి, ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వానికి మీరు ఏం కోరుకుంటారు? మీ యొక్క కార్యాచరణ ఎలా ఉంటుంది?
టిఆర్ఎస్ ఉన్నప్పుడు మాకు పోస్టులు 300 పోస్టులకు 7 సంవత్సరాలు అట్లా ఆపారు సార్. 20 ఇయర్స్ నుంచి అతిపెద్దది ల్యాబ్ టెక్నీషియన్ వేకెన్సీ అంటే ఇదే. 1240 వేకెన్సీస్ ఫిలప్ చేయడానికి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. మేము చాలా సంతోషపడ్డాం, ఎందుకంటే 20 ఇయర్స్ నుంచి ఇంత పెద్దగా ఎత్తుగా ఎప్పుడు ల్యాబ్ టెక్నీషియన్ వేకెన్సీస్ ఇవ్వలేదు. కానీ ఎగ్జామ్ పెట్టారు, తొందర తొందరనే ఎగ్జామ్ పెట్టి కీ ఇచ్చారు, రిజల్ట్ ఇచ్చారు. కానీ అది కూడా ఎమ్మటెమ్మటే అయింది. మాకు కూడా తొందరగా ఉద్యోగాలు వస్తాయని హోప్ పెట్టుకున్నాం. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, తొందర తొందరగా అన్ని ప్రాసెసింగ్ అవుతుందని. కానీ ఫైనల్ రిజల్ట్ పెట్టలేదు. 9 మంత్స్ నుంచి ఇట్లే తిరుగుతున్నాము. అందరికీ రిప్రజెంటేషన్స్ ఇచ్చాము, ఎంపీస్కి, హెల్త్ మినిస్టర్కి, చెన్నారెడ్డి సార్ దగ్గరికి ప్రతి వన్ మంత్లీ ఒకసారి వచ్చి కలుస్తున్నాము, వస్తున్నాము. అక్కడ మెడికల్ బోర్డ్ MHSRB దగ్గరకు వెళ్తే వన్ వీక్ వన్ వీక్ అని ఇట్లే కాలయాపన చేస్తున్నారు సార్. అంటే కరెక్ట్ ఒక అఫీషియల్గా ఏమని అనౌన్స్ చేయట్లేదు ఒక డేట్ అని. ఇప్పుడు కూడా చెన్నారెడ్డి సార్ని కలిసాము. ఈ జూలై లాస్ట్ వీక్లో final merit list and certificate verification ఎల్టీలది complete చేస్తామని ప్రామిస్ చేశారు. మేము ఇప్పుడు చూడాలి సార్. లేదు అంటే ఇంకా మేము కూడా పెద్ద ఎత్తున ధర్నా చేయడానికి సిద్ధమవుతున్నాం సార్. ఎందుకంటే అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలను కూడా తీసేశారు మమ్మల్ని. ఆ ఉద్యోగం లేకు ఉన్న ఉద్యోగం లేదు. ఇప్పుడు కోచింగ్ సెంటర్లలో ఫీజులు కట్టి ఎంత కష్టపడి ఎగ్జామ్లు రాసినా ఇన్ టైంలో ఉద్యోగాలు రావట్లేదు. ఇప్పుడు 9 మంత్స్ అయిపోయింది. ఇప్పుడు ఉన్న ఉద్యోగం కూడా తీస్తే కుటుంబాలు ఎట్లా బతుకుతాయి సార్? అందుకే మేము కూడా స్టేట్ వైజ్గా అందరము మాట్లాడుకుంటున్నాము. ఇప్పుడు ఈ జూలై లాస్ట్ వీక్లో కనుక మాకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఫైనల్ రిజల్ట్ రాకపోతే అతి పెద్దగా మేము ప్లాన్ చేస్తున్నాం సార్. గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లాలని చూస్తున్నాం.
చివరిగా రేవంత్ అన్నకి ఏం చెప్పదలుచుకున్నారు?
సార్, రేవంత్ అన్నకు మేము లాస్ట్ టైమే మేలోనే మాకు అపాయింట్మెంట్స్ ఇస్తారని చాలా హోప్ పెట్టుకున్నాం సార్. కానీ ఆశలన్నీ మాకు అడి ఆశల్లాగా మిగిలిపోయినాయి. ఇప్పటికైనా కనీసం ఈ ఆగస్టులోనన్నా మాకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ తన చేతుల మీద అందుతాయని ఆశతో మేము ఎదురు చూస్తున్నాం sir.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.
Like, share, subscribe LG TV.
Subscribe LGT.